తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం, తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం, వందే వందే మాతరం మాతరం భారత్. ఈరోజు చరిత్రాత్మకమైనటువంటి విజయం, ధర్మమైన విజయం, నీతికి నిజాయితీకి మారుపేరైనటువంటి తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం బలపరిచినటువంటి భాజపా అభ్యర్థి మల్క కొమరయ్య గారి గెలుపు కోసం కృషి చేసినటువంటి ప్రతి తపస్ సభ్యునికి, మండల బాధ్యులకి, జిల్లా బాధ్యులకి, ముఖ్యంగా మహిళా సోదరుమణులకి, అదేవిధంగా చాలామంది గురుకుల మోడల్ స్కూల్, కేజీబీవి, అదేవిధంగా జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ అధ్యాపకులు కూడా కృషి చేశారు. ప్రతి ఒక్కరికి తపస్ రాష్ట్ర శాఖ పక్షాన కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తున్నాం.
ప్రాంత ఉపాధ్యాయ సంఘం బలపరిచినటువంటి వ్యక్తి మల్క కొమరయ్య గారు భారీ మెజార్టీతో గెలుపొందడం చాలా సంతోషమైనటువంటి విషయం. మరి వివిధ సంఘాలు గతంలో పోటీ చేసినటువంటి అభ్యర్థులకు మేము మద్దతు ఇచ్చినటువంటి ఎమ్మెల్సీలుగా గెలిచి సమస్యలు అనేటువంటి పేరుకుపోయే విధంగా చూసి చూడడం వల్ల ఈరోజు ఉపాధ్యాయుల్లో ఉన్నటువంటి ఆక్రోశాన్ని వెలుగ కొట్టడానికి ఈరోజు మొత్తం ఏకతాటిపై నిలిచి సంఘాలకు అతీతంగా అందరూ కూడా ఓటు వేయడం వల్ల మొదటి ప్రాధాన్యత ఓటుతోనే గెలవడము చాలా సంతోషమైనటువంటి విషయము. మరి అదే పద్ధతిలో ఉన్నటువంటి సమస్యల కొరకు నిరంతరము పోరాటం చేస్తూ మరి ఉన్నటువంటి సమస్యలే కాకుండా ఆలోచించేటువంటి వ్యక్తులను కూడా ఎన్నుకున్నారు అని అంటే ఇలా వివిధ కేటగిరీలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు పెన్షన్లు అయినటువంటి వాళ్ళకు కూడా పెన్షన్ రాకపోవడము, అదేవిధంగా ప్రమోషన్లు రాకపోవడము, త్రీ వన్ సెవెన్ అనేటువంటిది రాకపోవడము, పెండింగ్ బిల్లులు అనేటువంటి పేరుకపోవడము, ఇలాంటి ఎన్నో సమస్యలు కేజీబీలో కానీ ఇతర పాఠశాల సిపిఎస్ విధానంలో కానీ ఎలాంటి మార్పులు రాకుండా అదేవిధంగా కొనసాగేటువంటి ప్రభుత్వాలను చూశాం. కాబట్టి ఈసారి కొత్త ప్రభుత్వం కొత్తగా వచ్చేటువంటి ఎమ్మెల్సీ లోపల మరి మమ్మలను మా యొక్క సమస్యలు తీస్తారన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు మల్క కొమరయ్య గారిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించడం జరిగింది. ఇవాళ నాలుగు ఉమ్మడి
తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం బలపరిచినటువంటి అభ్యర్థి మల్క కొమరయ్య గారి గెలుపు ఉపాధ్యాయ లోకానికి ఒక మలుపు లాంటిది, ఒక మార్పు లాంటిది. ఆ మార్పు అనేది ఉపాధ్యాయ లోకం అందిపుచ్చుకునే విధంగా ఉపాధ్యాయ లోకంలో అన్ని విధాలుగా ఎలాంటి సమస్యలు సాధనకై ఈ మార్పు అనేది దోహదం చేస్తుందని భావిస్తున్నాము. అదేవిధంగా ఈ ఎమ్మెల్సీలో ఎలక్షన్లలో మాకు మద్దతు ఇచ్చినటువంటి వివిధ సంఘాల వివిధ సంఘాల అధ్యక్ష ఇది సంఘ నాయకులకు, అదేవిధంగా కేజీబీవీ నాయకులకు, కేజీబీ వారికి, అదేవిధంగా మోడల్ స్కూల్ వారికి, అదేవిధంగా వివిధ సంఘాల గురుకులాల గారికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాం. చూసాం, గత పద్దెనిమిది సంవత్సరాలుగా మనం ఒక సంఘానికి మద్దతు ఇస్తూ వారి గెలుపుకు కృషి చేయడం జరిగింది. ఈ మార్పు అనేది వారి యొక్క గుణపాఠంగా కా మారాలి. అదేవిధంగా ఈ మార్పుతోటి వారు మారి ఉపాధ్యాయ సమస్యలపై పోరాడే విధంగా ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి వారు ఒక ప్రభుత్వానికి తొత్తులుగా వ్యవహరిస్తూ ప్రభుత్వానికి మద్దతుగా ఉంటూ ఉపాధ్యాయ సమస్యలను మరచ మరవడం జరిగింది. ఆ మార్పు ఆ మార్పు వల్లే, ఆ జరగడం వల్లే ఈ విధంగా ఈ ఫలితాలు రావడం జరిగింది. కాబట్టి ప్రతి ఉపాధ్యాయునికి తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం మద్దతుగా నిలుస్తూ వారి యొక్క ఉపాధ్యాయ యొక్క హక్కుల కోసమై, బాధ్యతల కోసమై ఎప్పుడు ఎల్లవేళలా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం వారి వెంట ఉంటుంది. కాబట్టి ఈ విజయాన్ని అందించిన తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం మద్దతు తెలిపిన మల్క కొమరయ్య గారికి మద్దతు తెలిపిన ప్రతి ఉపాధ్యాయునికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను.
తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తపస్ బలపరిచినటువంటి అభ్యర్థి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి శ్రీ మల్క కొమరయ్య గారిని గెలిపించినటువంటి కరీంనగర్, నిజామాబాద్ మరియు కరీంనగర్, ఆదిలాబాద్ మరియు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ, మన తెలంగాణ రాష్ట్రంలో ఒక నవశకానికి మార్పు, ఎవరైతే గతంలో ఉపాధ్యాయుల యొక్క సమస్యలను పక్కన పెట్టి తమ పబ్బం గడుపుకుంటున్నటువంటి ఎమ్మెల్సీలందరికీ చెంపపెట్టులాగా ఈ గెలుపును అభివర్ణిస్తూ, ఎవరైతే ఉపాధ్యాయుల పక్షాన ఉండకుండా వ్యక్తిగత పనులు, వ్యక్తిగత లాభాలు చూసుకున్నటువంటి సంఘాలు, సంస్థలు వీరన్నిటికీ మరి చెంపపెట్టులాగా మరి మల్క కొమరయ్య గారిని భారీ ఐదు వేల మెజారిటీతో గెలిపించినటువంటి ఉపాధ్యాయ లోకానికి అందరికి కూడా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం శిరస్సు వంచి నమస్కారం చేస్తాంది. ప్రభుత్వ, ప్రైవేటు, కేజీబీవి, మోడలు, గురుకుల ఇవి అవి అని ఏమి లేదు, అందరూ కూడా ఉపాధ్యాయులు. ఎవరైతే ఇప్పటి వరకు నాయకత్వం వహించినటువంటి ఉపాధ్యాయ సంఘాల నేతలకు అందరికి కూడా గుణపాఠం చెప్పినటువంటి ఎన్నిక ఇది, గుణపాఠం చెప్పినటువంటి ఫలితం ఇది మనందరికీ తెలుసు. ఇంకో విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాం, గత మూడు ఎన్నికల్లో కూడా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం మద్దతుతో మాత్రమే సదరు వ్యక్తులు, సదరు ఎమ్మెల్సీలు గెలిపించినటువంటి విషయాన్ని స్పష్టం చేస్తూ, ఇవాళ వాళ్ళ మోసాలను చూసి వాళ్ళకు మద్దతు ఇవ్వలేక ఆక్రోశంతో, ఆవేదనతో ఉపాధ్యాయులకు న్యాయం చేయాలన్నటువంటి లక్ష్యంతో ఒక మంచి అభ్యర్థిని నిలబెట్టి ఇవాళ తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘము ముందుకొచ్చింది, విజయాన్ని సాధించింది. మరి ఉపాధ్యాయుల యొక్క విశ్వాసాన్ని కోల్పోకుండా ఎలాగైతే త్రీ వన్ సెవెన్ మీద ఉద్యమం చేసినామో, ఎలాగైతే సిపిఎస్ మీద ఉద్యమం చేసినామో, ఎలాగైతే పెండింగ్ బిల్లుల మీద ప్రత్యేకమైనటువంటి ఉద్యమం చేసినామో, ఎలాగైతే రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగం ఉపాధ్యాయ సమస్యలన్నిటి మీద మేము ఉద్యమం చేసినామో ఆ స్ఫూర్తితోనే ముందుకెళ్తామని, ఆ స్ఫూర్తితోనే ఫలితాలను మేమందరం స్వీకరిస్తున్నామని, అదే ఉద్యమ స్ఫూర్తితో ముందుకెళ్తామని తెలియపరుస్తూ మరోసారి మరి తపస్సు అభ్యర్థి ఎమ్మెల్సీగా మరి మల్క కొమరాయిని గెలిపించినటువంటి వారందరికీ మద్దతు ప్రత్యక్షంగా పరోక్షంగా ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ.